Hi friends, welcome back to Karthik Icon YouTube channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి so crazy task. So crazy task ఎందుకు అంటున్నా అంటే, ఈసారి టాస్క్ మాకు కాదు, మీకు ఎవరైతే చూసే వాళ్ళకు ఉంటారో వాళ్ళకనమాట. సో ఎందుకు మీకు టాస్క్ అని అంటే, మా ఆకాష్ గారు ఒక మంచి ప్లాన్ చెప్పిండు. ఇప్పుడు ట్రెండ్ అవుతున్న టాపిక్ ఏంటంటే, సో ఒక దగ్గర మనీ పెట్టి దాన్ని ఎవరైనా తీసుకుంటే మాకు వీడియో తీసి పెట్టండి అని ట్రెండ్ అవుతుంది కదా. సో అలా మనం కూడా చేద్దామని చెప్పి మన ఆకాష్ గాడు అన్నాడు. సో ఆ ఛాలెంజ్ మనకి ఇచ్చిండు. సో ఛాలెంజ్ ఇచ్చినాక ఆ టాస్క్ మనం కంప్లీట్ చేయాలి కాబట్టి ఈరోజు వీడియో అదే అనమాట. సో ఈరోజు వీడియో క్రేజీగా ఉంటుంది, చివరిదాకా మీరు చూడాల్సిందే. చివరిదాకా చూస్తేనే మేము ఎక్కడ పెట్టినామో మనీ మీకు కూడా తెలుస్తుంది కాబట్టి don't miss. So ప్రతిదీ చూడండి. సో మేమేం చీటింగ్ చేస్తలేం, పోయి ఆడ పెట్టేది ప్రతి ఒక్కటి చూపెడతాం మీకు కాబట్టి మళ్ళీ మేమేం తీసుకోము. మీరు ఎవరైనా తీసుకుంటే మాత్రం పక్కా మాకు కామెంట్ అన్నా, లేదంటే వీడియో తీసన్నా, లేదంటే ట్యాగ్ చేయండి, మేము మాకు దొరికింది అని చెప్పి. సో ఆల్మోస్ట్ మేము చూసిన వాళ్ళ, మా వీడియో చూసిన వాళ్ళే తీసుకోవడానికి ట్రై చేస్తారు, ఎందుకంటే వాళ్ళకే తెలుస్తుంది కదా. సో ఒకవేళ మీ ఫ్రెండ్స్ దగ్గరలో, దాని దగ్గరలో మేము పెట్టిన దగ్గరలో ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది కదా. సో ఫస్ట్ వచ్చి వాళ్ళే తీసుకోగలుగుతారు. సో చూద్దాం ఎవరికి మా మనీ మేము పెట్టిన చోటు దొరుకుతుందో. So let's watch. Friends, మనకి టాస్క్ ఇచ్చిన వ్యక్తి ఇక్కడనే ఉండు, ఎందుకంటే టాస్క్ కంప్లీట్ చేయాలంటే వీడు కూడా ఉండాలి. సో స్టోరీ ఏంటంటే, మనోడు కూడా సేమ్ వీడియో చేస్తుండు. అది మన ఎలా వస్తుందిరా,
అల్లు ఆకాష్ 01.
సో ఆ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, అది కూడా చూడండి. సో వాడు ఒక జాగాలో పెడితే నేను ఒక జాగాలో పెడతా, ఎందుకంటే మీకు ఇప్పుడు రెండు వీడియోలు చూస్తుంటే మీకు కూడా అమౌంట్ ఎక్కువ దొరుకుతుంది కదా. సో రెండు వీడియోలు చూడండి. సో ఏ అమౌంట్ ఏదో ఒకటి దొరుకుతుంది కదా, నాది కాకుండా వాంది. సో రెండిట్లలో ఏదో ఒకటి దొరుకుతుంది. ఫైనల్గా మాకు ఏం కావాలి, మీరు సంతోషంగా ఉండడం మాకు కావాలి, అంతేనా? సో సబ్స్క్రైబర్స్ హ్యాపీగా ఉంటే మేము హ్యాపీగా ఉంటాం. సో అందుకనే ఎవరు డిసప్పాయింట్మెంట్ కావద్దు కాబట్టి సో మేము అమౌంట్ ఏడ పెడుతున్నామో అక్కడికి ఇప్పుడు వెళ్ళబోతున్నాం మన బైక్ మీద. సో దగ్గరలోనే పెడతాం. సో స్టార్టింగ్ మన దగ్గర ఇక్కడ ఏముంది, ఏమో ఎడిగి పెడదాం.
అది పోయినాక చెప్దాం తీరాదు.
సరే, మీరు కూడా చివరిదాకా చూస్తుండండి, మనోడు సస్పెన్స్ ఉంటే జర బాగుంటుంది అంటుండు. సో ఎక్కడ పెడతామో మాకు పోతున్న టైంలో మాకు ఎక్కడ ప్లేస్ అనిపిస్తే, అంటే పబ్లిక్ రష్ ఉండాలి, ప్లస్ ప్రతి ఒక్కటి తీసుకోవద్దు. ఈ వీడియో చూసినాక ఎవరు చూస్తారో వాళ్ళు ఫస్ట్ ఎవరు చూస్తారో వాళ్ళు వెళ్ళి పోయి తీసుకుంటే దొరికేటట్టు అలాంటి చోటు వెతికి పెట్టడానికి ట్రై చేస్తాము. సో చూస్తూనే ఉండండి. So let's. So friends, amount నాది నా పాకెట్లోనే ఉంది. సో మన ఆకాశాన్ని అమౌంట్ లేదంట. సో లేదు కాబట్టి ఏటీఎంలో పోయి డ్రా చేసుకోవాలి కాబట్టి పోతున్నాం. సో అమౌంట్ డ్రా చేసుకొని సీదా ఎక్కడ పెడతామో మాకు కూడా తెలియదు, పోతున్న దారిలో పెట్టేస్తాము. సో ఈ థాట్ ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు ట్రెండింగ్ ప్రతి ఒక్కరు అదే చేస్తున్నారు కాబట్టి మేము కూడా చేయాలనుకుంటున్నాం.
ఫ్రెండ్స్, మేము ఇది వెళ్తున్న దారిని కూడా తీసామన్నమాట. ఎందుకంటే మీకు ప్రతిదీ తెలియాలి కదా, ఎలా వెళ్ళాలో మీకు కూడా తెలియాలి కదా. సో వీడియో ఫస్ట్ అవర్ చూస్తే వాళ్ళు వెళ్ళి వెంటనే తీసుకోవచ్చు కదా. సో అందుకనే ప్రతిదీ వీడియో తీసినాం. కానీ స్టోరీ ఏమైందంటే మేము ప్రతిదీ మాట్లాడుకుంటే తీస్తున్నాం, కానీ ఈ గాలి సౌండ్కి వాయిస్ వినవలేదు. సో అందుకనే ఇప్పుడు డబ్బింగ్ చెప్పాల్సి వస్తుంది. సో ఈ దారే అనమాట. సో ఇది మ్యాక్సిమం మా చుట్టుపక్కల గ్రామాలకు అందరికీ తెలుసు. సో అలియాబాద్ నుంచి చౌరస్తాకి అయితే వెళ్తున్నా. సో దీని మధ్యలో కొన్ని టెంపుల్స్ వస్తాయి, అవే మీ క్లూస్. సో ఫస్ట్ క్లూ వచ్చేసి మన టెంపుల్ దాటి ముందటికి వెళ్ళాం. సో ముందటికి వెళ్ళంగానే సెకండ్ క్లూ వచ్చేసి మనకు రత్నాలయం టెంపుల్ వస్తుంది. సో అది దాటినాక అలియాబాద్ చౌరస్తా కమాన్ వస్తుంది. అది దాటి ఫ్రెండ్స్ దాని తర్వాత షార్పేట్ సైడ్ వెళ్ళాలి అంటే కట్టమైసమ్మ టెంపుల్ దిక్కు. సో దాని తర్వాత మీకు ఒక సత్యనారాయణ స్వామి కమాన్ వస్తుంది. సో ఆ కమాన్కి కొద్దిగా ముందే మనం ఎక్కడైతే డబ్బులు పెట్టామో సో అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడనే మీరు కన్ఫ్యూజ్ కాకండి. సో కరెక్ట్ ఎగ్జాక్ట్ బ్రిడ్జ్ ముందుకు వెళ్ళకుండా పక్కనే ఒక మట్టి రోడ్ ఉంటుంది. సో ఆ మట్టి రోడ్ లోపలికి వెళ్ళాలి. సో ఆ మట్టి రోడ్ లోపలికి వెళ్తే మీకు ఆ అడ్రస్ కరెక్ట్ అర్థమవుతుంది. సో ఇక్కడ చెట్లు ఉంటాయి, చెట్ల తర్వాత ఒక వెంచర్ లాంటిది ఉంటుంది. సో ఆ వెంచర్లో పెడితే మీరు ఈజీగా తెలుసుకొని తీసేసుకుంటారని చెప్పి సో చాలా ఇంటెలిజెంట్గా ముందుకైతే వెళ్ళడం జరిగింది. సో మనం లోకల్ వాళ్ళమే ఇవన్నీ అడ్రస్లు మనకు తెలుసు భయ్యా అని అంటే సో మీరు వెంటనే వెళ్ళి గ్రాప్ చేసుకోండి సో అమౌంట్ని అయితే. సో మేము ప్రతి ఒక్కరికి అంటే తెలిసేలా ఉండాలని చెప్పి ఫ్రంట్ కనబడుతున్న బోర్డు ఉంది కదా, సో దాని దగ్గరలోనే అమౌంట్ అయితే పెట్టడం జరిగింది. సో చూడండి అక్కడ, సో ఏ జాగాలో పెట్టిందో. ఆ బోర్డు మీకు ఒక హింట్ అన్నమాట.
అనిపిస్తుంది కదా.
ట్రెజర్ హంట్ కోసం కొన్ని హింట్లు ఉంటాయి, అట్లా మీకు హింట్.
అయ్యా కార్డ్స్ కింద పడ్డాయి.
సో ఇవి కూడా ఎప్పుడెప్పుడు కిందికి పోవాలని ఆలోచిస్తున్నాయి. సో మీకోసం మంచిగా డిజైన్ చేసి కార్డు అయితే తీసుకొని వచ్చేసినాం. సో దీంట్లోనే అమౌంట్ పెట్టి సో ఈ ప్లేస్లోనే పెట్టబోతున్నాం మనం. చూపెట్టు ఒకసారి. సో మీ ఇంటి అయితే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాం. సో ఇదే మీ ఇంటి, ఆ బోర్డు ఉంటుంది బ్రిడ్జ్ కింద. సో
గాయస్ మా ఫ్రెండ్ అయితే చూసినట్టయితే కార్డ్ పైన అయితే పేరు, ఇన్స్టాగ్రామ్ ఐడి, యూట్యూబ్ ఐడి అయితే రాయబోతున్నాడు.
అయిపోయింది.
అయిపోయిందా?
సో ఫ్రెండ్స్ మొత్తం కంప్లీట్ చేసినాం. కొన్ని చాలా రోజుల తర్వాత పెన్ను పట్టినాం మనము, అందుకనే కొంచెం మిస్టేక్స్ అయినాయి.
మిస్టేక్స్
సో దీని మీద ఏముందంటే if you get this please comment, tag, share. అవి కాకుండా ఇది దొరికితే మాత్రం పక్కా మాకు ట్యాగ్ చేయండి, లేదంటే ఏదైనా వీడియో తీసి మాకు మెన్షన్ చేయండి, లేదంటే పక్కా యూట్యూబ్లో ఈ వీడియో చూసే ఉంటారు, చూసే వీడికి వస్తారు కాబట్టి యూట్యూబ్లోనైనా కింద కామెంట్ చేయండి, భయ్యా నాకు దొరికింది భయ్యా అని చెప్పి. సో చూద్దాం ఎవరో ఆ లక్కీ ఫెలో. లోమాట అమౌంట్ అవుతుంది, అమౌంట్ లేకుండా లేదు. సో ఎంత అమౌంట్ అనేది మీరు తీసి నాకు చెప్పండి ట్యాగ్ చేసి. సో ఎవరు దొరుకుతారో ఎవరో ఆ లక్కీ ఫెలో. సో వీడియో ఎవరు ఫస్ట్ చూసి ఎవరు అవైలబుల్గా ఉండి వస్తారో వాళ్ళకే దొరుకుతుంది. సో అందుకనే పబ్లిక్ సరే 360 డిగ్రీస్ కొట్టు ఒకసారి.
మీరు అవలే.
సో అది బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ కింద వచ్చేసినాము. సో ఇది మాక్సిమం మా చుట్టుపక్కల అందరు తెలుసు కాబట్టి పర్టికులర్గా చెప్పలేము. సో ఇంటి వచ్చేసి కట్టమైసమ్మ టెంపుల్,
ఏడ తెలుసురా జంగల్ మే మంగళ అని అంటారు రా బాబు.
కట్టమైసమ్మ టెంపుల్ ఆపోజిట్, అంటే ఫేస్ టు ఫేస్, అంటే ఆపోజిట్లోనే ఇప్పుడు మనం ఉన్నది. సో ఎక్కడ పెట్టాలి అని ఆలోచిస్తున్నా, ఎందుకంటే నార్మల్ పబ్లిక్కి దొరకదు, ఎవడైతే వీడియో చూసినా వారికి దొరకాలి, ఎందుకంటే వర్త్ వరమా వర్త్ అంత వీడియో చూసినాక.
అంటే వీడియోస్ ప్రతి ఒక్కరిని దొరకాలంటే నాకు కూడా దొరకొచ్చారా?
అట్లా అంటే ఇక నీవు నేను తీసుకుని నువ్వు నాది తీసుకో అయిపోతుంది. అడిగి
ఏ జోక్ జోక్ అనమాట.
జోక్ సీరియస్గా మనం పెడదాం, ఏడ పెడదాం అంటే. సో ఫ్రెండ్స్ ఈ గ్లాస్ ఎందుకు పెడతామంటే అది వాన వాన పడుతుంది, అదే మైనస్ పుచ్చుకుని నానిపోతుంది, వేస్ట్, మీకు దొరకదు మాకు దొరకదు, అనవసరంగా వేస్ట్ అయిపోతుంది పైసలు. అందుకని ఇట్లా కొంచెం సేఫ్టీ ఆలోచిస్తున్నాం. నేనైతే
సో ఇక్కడ చూసినట్టయితే చెట్టు ఉంది, యాప చెట్టు. యాప చెట్టు కిందనే
పెట్టబోతున్నాం.
పెట్టేసేయి, దాని కింద పెట్టి రాయి పెట్టు. ఇక రాయి తీసుకో,
సో ఫ్రెండ్స్, సో యాప చెట్టు, సో యాప చెట్టు కింద ఇగో ఈ రాయి గుర్తుపెట్టుకోండి.
రెండు రాళ్ళు
సో రాయి కింద ఇది పెట్టి రాయి పెడుతున్నాము కింద పడిపోకుండా. సో మీరు కరెక్ట్ వెతకండి, ఒక్కొక్కసారి కిందికి జారిపోయి కింద కూడా పడుతుంది, కింద పడ్డా
పడే అవకాశాలు అయితే ఉన్నాయి.
పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చూడండి ఇగో పెట్టలేము అనుకోకురి, కరెక్ట్ తీరా వీడియో మళ్ళీ పెట్టలేమంట, టైట్గా ఉండాలని చెప్పి ఈ రెండింటి మధ్యలో పెడుతున్నాం.
ఇంకోటి కూడా పెట్టు. ఓకే.
సో మీ అదృష్టం ఇక ఎవరు దొరుకుతుందో.
సో వీడియో అయితే
ఒకవేళ పడ్డా కానీ పడితే ఇగో దీని లోపలనన్నా దాని లోపలనన్నా పడుతుంది. వచ్చి అయితే ఒకసారి చెక్ చేయండి. సో
చెక్ చేసుడు ఏముండదు గాయస్, తీసుకోరు ఇక.
తీసుకుంటే మాత్రం మీరు చెప్పండి, ఎందుకంటే వేరే వాళ్ళు కూడా ఆశపడి వచ్చి వాళ్ళకి దొరకకపోతే బాధపడతారు కాబట్టి ముందే మీరు మాకు చెప్పిరంటే మేము ఇన్ఫామ్ చేసేస్తాం మా వాళ్ళకి సబ్స్క్రైబర్స్కి, ఆల్రెడీ వేరే వాళ్ళకి దొరికిందని చెప్పి. అందుకనే ప్లీజ్ మీరు ట్యాగ్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి, మెన్షన్ చేయండి ఈ వీడియో కింద. సో ఇక్కడ పెట్టాము గుర్తు యాప చెట్టు బ్రిడ్జ్ దగ్గరనే యాప చెట్టు కింద. సో నా అమౌంట్ పెట్టుడు అయితే అయిపోయింది. నెక్స్ట్ ఆ ఆకాశాన్ని పెట్టాలి. సో అక్కడికి వెళ్ళిపోదాము. సో ఆకాశం రష్ ఉన్న ప్లేస్లో పెడతా అన్నాడు. సో నేను మా సబ్స్క్రైబర్స్కే దొరకాలని చెప్పి నేను ఇక్కడ పెడుతున్నా, వాడు సామాన్యునికి కూడా దొరకాలని చెప్పి అక్కడ పెడతా అంటుడు. సో చూద్దాం మా ఎవరు దొరుకుతుందా. So let's go friends. మీకు ఇంటి కోసం సో 4 రాళ్ళు పెట్టినాము. సో ఇదే అన్నమాట ప్లేసు, కరెక్ట్ చూసుకోరు. ఇదే లాస్ట్ మేము చూపెట్టేది. మీకు దొరికితే దొరికిపోతుంది, కావాలంటే ఇక్కడ నుంచి కనబడుతుండొచ్చు. సో ఇందులో పెట్టామన్నమాట. సో వచ్చి తీసుకోండి, అబద్ధం అయితే కాదు. సో పడిపోయినా కానీ ఇందులో నుంచి ఇక్కడనే ఎక్కడన్నా పడిపోతుంది కాబట్టి, ఇక్కడ పడ్డా మీకు దొరుకుతుంది కాబట్టి సో ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు కరెక్ట్ లొకేషన్ చూసుకొని వచ్చిరంటే మీకే దొరుకుతాయి. సో మాకైతే క్రేజీ అనిపిస్తుంది.
ఇంటి కోసం BCC flight.
So
so వచ్చేసేయండి, జల్ది జల్ది వచ్చేసేరు, లేట్ చేయకురిగా.
మాకే ఇట్లా థ్రిల్లింగ్ థ్రిల్లింగ్ ఉంది, మీరు ఇంకా పట్టుకొని
మాకైతే పైసలు పోతున్నా ఫీలింగ్ లేదు, మాకు ఆనందం ఉంది.
మా వాళ్ళకే దొరుకుతాయి కాబట్టి.
ఎందుకంటే
సో వెళ్దాం,
మా వాళ్ళకనే సబ్స్క్రైబర్స్ కాబట్టి అందరు మన వాళ్ళు కాబట్టి ఎవ్వరు పడతారు. జల్ది వచ్చేసి తీసుకోరా బా, లేట్ చేయకురు, ఇంకా వచ్చేసేరి నడురా మనం పోదాం.
నడు నడు నెక్స్ట్ అంటే ఇప్పుడు ఆకాశాన్ని పెట్టాలి. సో ఫ్రెండ్స్ ఇక్కడ ప్లేస్ చేస్తుండు మన ఆకాశాడు. సో చాలా ఈజీగా మీకైతే కన్వీనియంట్గా ఎవడొస్తానికి దొరికిపోయేటట్టు.
Set
సో ఇక్కడ చూడండి,
pipe, first pipe, first pipe కింద బెండింగ్ వైర్ లేపుతుంది, వాళ్ళు దొరికేస్తుంది, దొరికేస్తుంది.
so దొరికిపోతుంది ఈజీగా పెట్టేసిన. ఎందుకురా ఇంత ఈజీగా? అరే ఏదైనా సస్పెన్స్ ఉండాలా వాళ్ళకు కూడా.
సస్పెన్స్ అంటే ఎందుకు రా, నెక్స్ట్ వేరే లెవెల్ సస్పెన్స్ ఇస్తా.
తర్వాత చూసా నెక్స్ట్ వీడియో.
నడు, let's go.
So మీకు ఇక్కడనే డిస్ట్రిక్ట్ కాబట్టి పోస్టర్ స్ట్రేట్ ఎవరికి దొరుకుతుందేమో.
So late చేయకుండా వచ్చేసేరి.
సో మేమైతే వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి సీదా. సో వీడియో ఇట్నే ఆన్ చేద్దాం, మీరు నమ్మరు మళ్ళీ మేము పోతున్నాం అంటే. సో ఫస్ట్ సో ఎవరు తీసుకుంటారు, సామాన్యులు తీసుకుంటారు, ఎందుకంటే ఇక్కడ పబ్లిక్ ప్లేస్లో పెట్టింది కాబట్టి సామాన్యులు తీసుకున్నా కానీ మనకి వీడియో బయట వస్తుందో రాదో తెలియదు. సో మీరు మాత్రం తీసుకుంటే పక్క రావాలి.
ఇగో కనిపిస్తుంది ఇక్కడికి, జూమ్ చేయి
సో ఇక్కడ ఉంది ఫ్రెండ్స్, నువ్వు ఎడిటింగ్లో చూడాలి. సో వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి అయితే. ఇటు సైడ్ కట్టమైసమ్మ రీల్స్ తీయాలి అందుకని. సో పెట్టేసినా మేము వెళ్ళిపోతున్నాం, ఎవరు దొరికేది తెలియదు. సో మేము పెట్టినప్పుడు ఆల్రెడీ వేరే వాళ్ళు చూసి వాళ్ళే తీసుకునేది తెలియదు, అది వేరే విషయం. ఎవరు తీసుకున్నా మనోడు ఎవరో ఒకరు తీసుకోవాలని పెట్టిండు కాబట్టి ఈజీగా వానికి ఏం కాదు, ఏమంటారా?
అంతే.
సో ఇది కట్టమైసమ్మ టెంపుల్, ఇంకో ఇంటి కట్టమైసమ్మ టెంపుల్ స్ట్రేట్ పోతాడు, బస్ స్టాప్ ఉంటుందా, బస్ స్టాప్ దగ్గరనే మనం పైసలు పెట్టాం. ఫ్రెండ్స్ మేము మనీ అంటే అక్కడ పెట్టి మా టాస్క్ అయితే కంప్లీట్ చేసేసినాం. సో ఇప్పటి నుంచి మీ టాస్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మీరు ఈ టాస్క్ కంప్లీట్ చేయాలంటే ఏం లేదు, మా ఫుల్ వీడియో చూస్తే మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది ఏ ప్లేస్లో పెట్టిరో. ఇక జల్దీ వీడియో ఆఫ్ చేసి ఇక మెల్ల లొకేషన్ చూసుకుంటే వెళ్ళి తీసుకొచ్చుకున్నాడే. తీసుకొచ్చినాక మీరు మాత్రం మర్చిపోకండి, ట్యాగ్ చేయండి, లేదంటే నాకు ఒక వీడియో బయట తీసాను చెప్పండి, లేదంటే యూట్యూబ్ ఛానల్ వీడియో చూసినాకనే మీరు పోతారు కాబట్టి కామెంట్ అని వేయండి, అన్న నాకు దొరికింది అంటే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, దొరికింది నేను పెట్టినందుకు ఒకరు కంప్లీట్ చేసి టాస్క్ అని చెప్పి సాటిస్ఫాక్షన్ నాకుంటుంది. వేరే వాళ్ళు కూడా వెళ్ళిపోరు ఆడికి, అంటే ఆల్రెడీ దొరికిపోయింది మీరు వెళ్ళకండి అని వాళ్ళకు కూడా ముందుగానే మీరు చెప్పినట్టు అనిపిస్తుంది. సో మీరు కమెంట్ చేసినాక నేను వీడియో తీసి మా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆ దొరికిపోయింది వెళ్ళకండి ఎవరు అని చెప్పి. సో మ్యాక్సిమం మీరైతే చివరిదాకా చూసి ఉండొచ్చు అని అనుకుంటున్నాను. చూసి మీరు ఈ వీడియో నచ్చితే మాత్రం please like, share, comment and subscribe. Thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. మళ్ళీ ఇంకో వీడియోలో లేదా టాస్క్ వీడియోతో కలుద్దాం. బాయ్.